ఓకేనా హలో ఫ్రెండ్స్ మీ అందరికీ ఒక సర్ప్రైజ్. మీ అందరికి కాదు మాకు సర్ప్రైజ్ అయ్యారు. ఎందువల్లంటే మన సబ్స్క్రైబర్స్లో ఒకరు అందులో మంచి యూట్యూబర్స్ చాలా వీడియోస్ బాగా చేస్తారు చాలా కామెడీ వీడియోస్ చేస్తారు వాళ్ళు. వాళ్ళని ఒక్కసారి మీరు కూడా సర్ప్రైజ్ సర్ప్రైజ్ అవుతారు చూడండి ఒకసారి రండి.
ఆనందంలో మాకు మాటలు కూడా రావట్లేదండి.
అన్ని తప్పు పలుకుతున్నాయి మా కోసం ఇంత దూరం నుంచి వచ్చారు వీళ్ళు నేను
మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము వచ్చిన దానికి. వీళ్ళే అండి సాయి మాధురి అన్నయ్య గారు.
ఉమ్, చూడండి వీళ్ళేను
హాయ్ అండి
హాయ్ అండి.
అయ్యండి మా కో
సో ఈ రోజైతే మేము సబ్స్క్రైబ్ సర్ప్రైజ్ చేసాం వీళ్ళకి. ఎలా చేసామంటే బ్రో వచ్చి బయట ఉన్నారనమాట ఇంటి బయట. వీళ్ళు మమ్మల్ని గుర్తుపడతారా లేదా అని చెప్పి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి బైక్ ఆపిచ్చాను.
నేను చూశాను వీళ్ళు ఇక్కడ ఎందుకు వచ్చారులే అనుకున్నాను నేనైతే దూరం నుంచి చూసి.
కానీ గుర్తుపట్టారండి.
కానీ గుర్తయితే పట్టాను. మాకు చాలా ఆనందం వేసింది. ఇది మా ఆనందాన్ని మీ అందరితో ఆమ్, చెప్పుకోవాలని ఒక వీడియో చిన్న వీడియో చేస్తున్నాను.
నేనైతే అసలు నమ్మలేకున్నానండి ఇప్పుడు కూడా వీళ్ళు వచ్చారా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమైతే.
ఉమ్. మేము చాలా రోజుల నుంచి వీళ్ళతో మాట్లాడాలి కలవాలి అని మీట్ అవ్వాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము కానీ కుదరలేదు. సడన్ గా ఇప్పటికిప్పుడు మీట్ అయ్యాము.
వీళ్ళు గట్టిగా అనుకున్నారని అందుకే నేను కూడా సర్ప్రైజ్ ఇచ్చాను.
అ- అందుకే మనం ఏదైనా ఒకటి గట్టిగా అనుకుంటే మనసులో అది ఖచ్చితంగా జరుగుద్ది అనేది ఈ రోజు మాకు రుజువైంది. ఉమ్, చూశారు కదా ఈ బ్రో కానీ సిస్టర్ కానీ వీళ్ళందరూ బ్రో సిస్టర్ అంటున్నాను ఏమనుకోవద్దు.
అది మా నెల్లూరు జిల్లా కామన్ మేము వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా అన్నా చెల్లెళ్ళు అని పక్క పక్కన ఉన్న అలా వెళ్ళగలం అది మా జిల్లాకి సొంతం
ఉమ్. ఉమ్. ఆ, మీ
venkat బ్రో మామూలుగా లైవ్ లో కూడా బాగా కామెడీగానే ఉన్నారు ఇంక నా సంగతి చెప్పలేదు ఎప్పుడు జో జోష్ఫుల్లే సంధ్య గారు కూడా బాగున్నారు ఆ, ఇప్పుడే ఇంతకుముందు ఒక షార్ట్ కూడా తీసాం మేము అప్లోడ్ కూడా చేసాం మీరు చూసుంటారు ఈలోపు మా కాల్స్ కూడా వస్తున్నాయి తెలిసిన వాళ్ళ నుంచి
ఉమ్. ఉమ్. ఉమ్.
నిజంగా వీళ్ళు వచ్చారా మీ ఇంటికని ఇప్పుడే ఒక కాల్ వచ్చిందండి మాకు. కట్ చేసామైనా కానీ ముందైతే వీడియో తీస్తున్నాము. అందరు చూడండి ఎలా ఉందో మా వీడియో.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి
లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి కామెంట్ కూడా చేయండి.
ఉమ్.
ఓకేనా thanks for watching.
bye.
Okay thank you అండి.
Thank you అండి.